8:30 అవుతుంది టైము. మరి ఉదయం లేచి చూసేసరికి విజయవాడ అంతా కూడా కంటికి కనిపించట్లేదు. ఏంటి కనిపించట్లేదు, అసలు ఏంటి ఏం జరిగిందని బయటకు వచ్చి చూస్తే అంతా మంచు తెరలు. అసలు మంచు ఇప్పుడు 8:30 అయింది టైం అంటే చూడండి, ఇంకా తెల్లవారుజామున పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు అద్భుతంగా ఉందంటే ఒకవైపు సూర్యుడు కూడా మంచు తెరలు మాత్రం వేయటం లేదు. మరి దానికి కారణం ఏంటనేది కూడా మరి ప్రకృతికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇటువంటి సమయంలో అంటే 8:30 అవుతున్నప్పుడు కూడా ఇంకా మంచు తెరలు అలాగే ఉన్నాయంటే ఖచ్చితంగా మరి ఈ అద్భుతమైన అవకాశాన్ని మనం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఒక ఊటీ, ఒక కొడైకెనాల్, ఒక మున్నార్ ఇలా కొన్ని అద్భుతమైన ప్రాంతాల్లో మాత్రమే కనిపించే అద్భుతమైన దృశ్యాలని ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఇది విజయవాడ నగరంలోని పరిస్థితి. ఇప్పుడు టైం ఎంత అయిందో చూశారు కదా. ఇదిగోండి, ఒకవైపు సూర్యుడు కూడా రాలేకపోతున్నాడు, మంచుని వీడుకొని రాలేకపోతున్నాడు. ఇదిగోండి రోడ్లన్నీ చూడండి ఎలా అయిపోయినాయో. ఖాళీ స్థలాలు అయితే కనిపించట్లేదు. ఎంత మంచా ఇదివరకొచ్చి నేను కూడా చూడలేదు ఇంత మంచు రావటం. చాలా అద్భుతం, చాలా చాలా అంటే చాలా అద్భుతం. అసలు అపార్ట్మెంట్లు కూడా చూడండి కంటికి కనిపించట్లేదు, కొన్ని కొన్ని ఇళ్ళు కూడా కనిపించట్లేదు చూసారా. చూడండి, ఏదో ఊటీలో ఉన్నట్టుగా అనిపిస్తుందండి నాకైతే మాత్రం. ఏదో ఊటీ, కొడైకెనాల్, అదేవిధంగా ఏమంటారు మున్నార్, ఇలా చలి విపరీతంగా ఉండే ప్రదేశాల్లో మాత్రమే కనిపించేలాగా ఇలా కనిపిస్తుంది అనమాట. చాలా చల్లగా ఉంది వాతావరణం. విజయవాడ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మరి మీరందరూ కూడా ఈ అద్భుతాలను చూడండి లేచి పైకి. ప్రస్తుత పరిస్థితుల్లో విజయవాడలో లేని వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి, మనం విజయవాడ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఈ వాతావరణ విశేషాలు అందించే దానిలో భాగంగా చూసుకోవచ్చు. ఇప్పుడు విజయవాడ ప్రస్తుతం ఊటీని తలపిస్తుంది. ఓకే, అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇంకా మీకు కొన్ని కొన్ని చూపించాలి. చూపించడానికి ఏం లేదులేండి, ఎందుకంటే అంతా మంచుతో కప్పేసింది కాబట్టి చూపించడానికి ఏం లేదు. ఇదే సరే సరే, ఏం లేదు, అంతా మంచి ధరలే. అది పరిస్థితి.